రాజధానిగా అమరావతి పనికిరాదు అని ప్రపంచ బ్యాంకు తేల్చెప్పింది అని వైఎస్ఆర్సీపీతో పాటు సాక్షి మీడియాతో పాటు చాలామంది అమరావతి విద్రోహులు పదే పదే ప్రచారం చేశారు ఈ మధ్యకాలంలో. ఇప్పుడు తాజా పరిణామం ఏంటో తెలుసా? ఇటువంటి వాళ్ళందరి నోళ్లు మూయిస్తూ అమరావతి రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు పదిహేను వేల కోట్ల రూపాయల రుణం ఇస్తోంది. ఈ మేరకి ఇన్ ప్రిన్సిపుల్ ప్రపంచ బ్యాంకు తన ఆమోదాన్ని కేంద్ర ప్రభుత్వానికి తెలిపింది. ప్రపంచ బ్యాంకు, ఏడీబీ, ఆసియా అభివృద్ధి బ్యాంకు అంటాం తెలుగులో, ఈ రెండు సంయుక్తంగా ఈ లోన్ ఇస్తున్నాయి. మొత్తం పదిహేను వేల కోట్లు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనే, అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలోనే సిఆర్డిఏకి అందబోతున్నాయి. ఈ డబ్బును ఎందుకోసం ఖర్చు పెడతారు? బేసికల్లీ రాజధానిలో మౌలిక వసతుల అభివృద్ధి కోసం, అంటే రోడ్లు ఇట్లాంటివన్నీ. అట్లాగనే భూములు ఇచ్చిన రైతులకి లేఅవుట్లు కేటాయించారు వాటి అభివృద్ధి కోసం. అదేవిధంగా main purpose secretariat, assembly, high court, అట్లాగే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ హెడ్ క్వార్టర్స్, వీటి టవర్ల నిర్మాణం కోసం. వచ్చే నెలలోనే అంటే నవంబర్లోనే మూడు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు తొలి విడతగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే త్వరలో ఈ పదిహేను వేల కోట్ల మంజూరు ప్రక్రియ పూర్తవగానే వెంటనే మొత్తంలో ఇరవై ఐదు శాతాన్ని అడ్వాన్స్గా తీసుకోవచ్చు. ఇరవై ఐదు శాతం అంటే మూడు వేల ఏడు వందల యాభై కోట్లు. నవంబర్లో ఈ నిధులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ వెంటనే డిసెంబర్ నుంచి అమరావతిలో నిర్మాణ పనులు మొదలు పెట్టాలి అని చెప్పి సిఆర్డీఏ భావిస్తోంది. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది ఒక రికార్డు. ప్రపంచ బ్యాంకు ఈ విధంగా ఇంత పెద్ద ఎత్తున నిధుల్ని ఇంత తక్కువ టైంలో ఇవ్వడం, ప్రపంచ బ్యాంకు కానివ్వండి, ఏడీబీ కానివ్వండి, ఇటువంటి అంతర్జాతీయ సంస్థలు, ఇంటర్నేషనల్ మల్టీలేటరల్ ఏజెన్సీస్ అంటారు వీటిని, వీళ్ళు ఒక ప్రాజెక్టుకి ఇంత వేగంగా రుణం మంజూరు చేయటం అనేది చాలా అరుదు. ఎందుకంటే ఈ ప్రపంచ బ్యాంకు లాంటి సంస్థలు ఏంటంటే ఒక నిర్దిష్టమైన ప్రాజెక్టులకే రుణాలు ఇస్తాయి. అంటే అమరావతి అనేది ఒక నిర్దిష్టమైన ప్రాజెక్టు. ఆ నిర్దిష్టమైన ప్రాజెక్టుకు సంబంధించి చాలా స్టడీ చేస్తాయి. అమరావతి తీసుకోండి, పర్యావరణం, సమాజం మీద ఎట్లాంటి ప్రభావం ఉంటుంది, అందులో పేదల మీద ఎట్లా ప్రభావం ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి రకరకాల వృత్తుల వాళ్ళ మీద ఎట్లాంటి ప్రభావం చూపుతుంది రాజధాని నిర్మాణం, ఇట్లాంటి అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుంటారు, స్టడీ చేస్తారు. స్టడీ కోసం చాలామందిని వినియోగిస్తారు. ఎన్జిఓల నుంచి, సివిల్ సొసైటీస్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. ఎవరైనా అభ్యంతరాలు తెలిపితే వాటిని సీరియస్గా పరిశీలిస్తారు. ఇట్లా చాలా పెద్ద తతంగం ఉంటుంది దీనికి. ఏదో రుణం ఇవ్వడం అంటే ఇక్కడ ప్రాజెక్టు కడతాం, మీరు మాకు అప్పు ఇవ్వండి అంటే ఇవ్వరు. సో ఇటువంటి అంశాలన్నింటినీ కూలంకషంగా అధ్యయనం చేసిన తర్వాత ఇస్తారు కాబట్టి ఇది చాలా కాంప్లికేటెడ్ ప్రక్రియ. అందువల్ల సాధారణంగా కనీసం మీరు అప్రోచ్ అయిన తర్వాత ఒక వన్ ఇయర్ టైం పడుతుంది. ఏడాది కాలం పాటు ఈ చర్చలు అన్నీ కూడా జరుగుతుంటాయి. అట్లాంటిది ఇప్పుడు తాజాగా రాజధాని అమరావతికి ఈ మొత్తం రుణం మంజూరు ప్రక్రియ అనేది ఆగస్టు ఇరవైన ప్రారంభించారు, ఇరవై ఇరవై నాలుగు. మూడు నెలల్లోనే ఈ అవసరమైనటువంటి ప్రక్రియలన్నింటినీ కూడా పూర్తి చేశారు. పూర్తి చేసి రుణం ఇస్తామని చెప్పి ఇన్ ప్రిన్సిపల్ అగ్రిమెంట్ని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేశారు. అందరికీ తెలిసిన విషయం ఒకటి ఉంది. రెండు వేల పదిహేడులోనే అప్పటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వరల్డ్ బ్యాంకులో రుణం కోసం ప్రయత్నించింది. అప్పుడు అరౌండ్ త్రీ థౌజండ్ క్రోర్స్, మూడు వేల కోట్ల రూపాయలకి వాళ్ళు నేరుగా అడిగారు, కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండానే. దాని పేరు Amaravati sustainable infrastructure and institutional development project అని చెప్పి దాని మీద అప్పట్లో ప్రపంచ బ్యాంకు చాలా కసరత్తు చేసింది. దాని నుంచి గతంలో కూడా మాట్లాడాను నేను. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో దాన్ని సర్వనాశనం చేశారు. వాళ్ళు వరల్డ్ బ్యాంక్కి మాకు అవసరం లేదు, మాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి పదే పదే మెసేజ్లు పంపించడం వల్ల చివరికి వరల్డ్ బ్యాంక్ విత్డ్రా అయిపోయింది ఆ ప్రాజెక్ట్ నుంచి. అప్పుడు మూడు వేల కోట్లు ఇస్తామన్న వాళ్ళు ఇప్పుడు పదిహేను వేల కోట్ల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఈ మొత్తం ప్రక్రియ అంతా ఎక్కడ ప్రారంభమైందంటే మొన్న బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయలు ఈ ఏడాది అమరావతి నిర్మాణానికి ఇస్తాము అని ప్రకటించారు. ఏ విధంగా ఇస్తామనే దాని మీద కొంత వివాదం నడిచిన విషయం కూడా తెలుసు. ఇది లోనా, గ్రాంటా ఇట్లాంటివన్నీ కూడా ఆ వివరాలు కూడా చెప్తాను. సో దీనిని ఇంటర్నేషనల్ మల్టీలేటరల్ ఏజెన్సీస్ ద్వారా ఇప్పిస్తాము అన్నారు. ఆ ప్రకారం కేంద్ర ప్రభుత్వం కూడా ఈసారి సహకరించింది. లాస్ట్ టైంలా కాకుండా లాస్ట్ టైం కూడా సహకరించింది, సహకరించలేదని కాదు. కానీ లాస్ట్ టైము నేరుగా రాష్ట్ర ప్రభుత్వం అంటే అప్పటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే నేరుగా సంప్రదింపులు జరిపేది. ఇప్పుడు మధ్యలో సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటార్గా కూడా ఉంది. అందువల్ల ఇంకా త్వరగా రావడానికి అవకాశం ఏర్పడింది ఈసారి. అది పదిహేను వేల కోట్ల రూపాయలు. ఇక్కడక ఇది లోనా గ్రాంటా అనే వివాదం నడిచిన మాట ప్రస్తావించాను. దీనికి సంబంధించి కూడా క్లారిటీ ఇస్తాను. ఇప్పుడు రాబోయేటువంటి పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుంచి వచ్చేది రుణమే. అయితే కేంద్ర ప్రభుత్వం ఇందులో తొంభై శాతాన్ని భరిస్తుంది. దీన్ని ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్ ఈఏపి అనే దాని కింద ఇవ్వబోతున్నారు. దాని కింద గతంలో కూడా ఏపీకి ఒక సౌలభ్యం ఉంది. అదేంటంటే ఈ విధంగా ఈఏపీ కింద ఏదైనా ప్రాజెక్టుకి రుణం కనుక తీసుకుంటే వాళ్ళు ఒప్పుకుని రుణం ఇస్తే తొంభై శాతాన్ని కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది, వాళ్లే తిరిగి చెల్లిస్తారు. అందులో పది శాతం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి. అయితే ఈ పది శాతాన్ని కూడా వేరే విధంగా మేమే అడ్జస్ట్ చేస్తాము అని చెప్పి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి హామీ కూడా ఇచ్చింది. కాబట్టి మొత్తం పదిహేను వేల కోట్ల రూపాయలు రాబోయే డబ్బు ప్రపంచ బ్యాంకు నుంచి అసలు వడ్డీ రెండూ తీర్చేది కేంద్ర ప్రభుత్వమే. దీనికి వడ్డీ కూడా చాలా తక్కువ, నాలుగు పర్సెంట్ వడ్డీయే ఉంటుంది. రాష్ట్రానికి ఎట్టి పరిస్థితుల్లో రాజధాని ఏర్పడకూడదు అని చెప్పి ఇన్ని సంవత్సరాలుగా రకరకాల కుట్రలు చేసిన వాళ్ళకి నిద్ర లేకుండా ఇప్పుడు అమరావతి సాకారం కాబోతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఏర్పడకుండా ఇక ఎవ్వరూ ఆపలేరు. కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రకటించినట్టుగా మరొక మూడు సంవత్సరాల లోపే నవ్యాంధ్రప్రదేశ్కి అమరావతి రాజధానిగా వెలుగొందబోతోంది. నిర్మాణం పూర్తి కాబోతోంది. అమరావతి మీద విషం చల్లిన వాళ్ళు చరిత్రహీనులుగా నమోదు కావడమే ఇక మిగిలింది.